Preview, preview.
Bhadradri Kothagudem జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు పిలుపు మేరకు నేడు అశ్వరావుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే మెచ్చ నాగేశ్వరరావు, ములకలపల్లి మాజీ జడ్పీటీసీ సున్నం నాగమణి, వగ్గెల పూజ ఐదు మండలాల బీఆర్ఎస్ జడ్పీటీసీ నాయకులతో కలిసి అశ్వారావుపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. ఎమ్మెల్యే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అశ్వారావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా రహదారులు నరకానికి మార్గాలుగా మారాయని, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా కనీసం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే ఎమ్మెల్యేలకు చీమ కుట్టినట్టు కూడా లేదని, అశ్వరావుపేట నియోజకవర్గ వ్యాప్తంగా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోసిన రోడ్లు తప్ప గుంతలు పడ్డ రోడ్లకు సైతం మరమ్మతులు చేసి దిక్కులేదని, అశ్వారావుపేట నియోజకవర్గ కేంద్రంలో భారీ వాహనాలు వెళ్లే క్రమంలో ఆ రాళ్లు ఎగిరి వచ్చి అద్దాలపై పడి పగిలే పరిస్థితి ఉన్నా కనీసం కన్నెత్తి చూసిన నాథుడు లేడని, గిరిజన గ్రామాల్లో మంచినీరు రావడం లేదు, వీధి లైట్లు వెలగడం లేదని మహిళలు రోడ్డెక్కి బాధను నిరసన రూపంలో తెలియజేస్తున్నామని అన్నారు.
ప్రభుత్వాన్ని మనం హెచ్చరిస్తున్నాం, ప్రజలకి న్యాయం చేయండి, ప్రజలకి న్యాయం చేసి మరి ప్రజల్ని కాపాడాలని మీరు కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈ రోడ్లు కూడా రేత్రి పూట విపరీతమైన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. డిపార్ట్మెంట్కు కూడా తెలుసు, యాక్సిడెంట్ జరిగి కింద పడి కాలు చేతులు ఇరిగిపోతున్నాయి, చచ్చిపోతున్నారు కూడా. ఎదురుగా బస్సులో లారీలో వస్తుంటే లైటింగ్కి చచ్చిపోతున్నారు. కానీ ఆ రకంగా మరి ఇన్ని సంవత్సరాలు మనం ఇంతమంది ముఖ్యమంత్రులు చూసాం, కానీ అన్ని ముఖ్యమంత్రులు అందరూ ప్రజల కోసం పనిచేస్తున్నారు. మీ మన మీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కూడా ప్రజల కోసం పనిచేయాలని వేడుకుంటున్నాం మనం. ప్రభు ఒక నిన్న మనం కూడా టీవీలలో కూడా చూసా, కొన్ని గిరిజన ఏరియాలలో మంచినీళ్ళు కూడా అక్కడ ఉన్న పారిశుద్ధ్యం కూడా చేయలేకపోతున్నారు, లైట్లు కూడా ఎలిగి ఎలగలేకపోతున్నారు, ట్యాంకులో నీళ్లు పోసుకుని తెచ్చి బయటికి నుంచి తాగుతున్నారు ఆడవాళ్ళు. మరి ఆ రకంగా ప్రజల్ని గిరిజన ఏరియా అని గిరిజనులకి మనం చేయనప్పుడు మనమైతే ప్రభుత్వం ఎందుకు ఇంకా మనం రాజీనామాలు చేసి టికెట్ కూర్చోవడం, మీరు చేసేవాళ్ళని ఎవరైనా కానీ చేసేవాళ్ళని ఏర్పాటు చేపిద్దాం, అధికారం ఇప్పుడు ప్రజల్ని కాపాడే వాళ్ళనే ఏర్పాటు చేపిద్దాం. ఆ రకంగా మరి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, కంపల్సరీగా ప్రభుత్వం అన్ని అందరినీ కాపాడాలని కోరుకుంటూ మీ ప్రెస్ ప్రతినిధులకి అందరికీ, మా కార్యకర్తలందరికీ, మా నాయకులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.